అభినందిస్తూ ఆదరిస్తూ ఉన్నాడు ఆయన మాట తప్పలేదు అని చెప్తున్నాను తెలుగుదేశం చంద్రబాబు నాయుడు రథయాత్ర చేస్తూ గెలుపు వచ్చి ప్రత్యేక మీతో మీకు ప్రత్యేకించి ఆయన గెలుపు గురించి రెండు మాటలు శాసనసభ్యులుగా నేను ఒకటే చెప్తున్నా అందరి కష్టాలు వృధా కావు రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా గత స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏవైతే దక్కలేదో కింద కులాలు వాళ్ళందరికీ దక్కే విధంగా ఈ ప్రభుత్వాలు చర్యలు ఎందుకంటే రోజులు మారుతూ ఉన్నాయి ఈ రోగంలో అందరమే ఒకటే అని చెప్పి కీర్తించే రోజులు మన అందరికి వచ్చేసాయి ఈరోజు మన ప్రభుత్వాలు కనిపించడంతోనే చాలామంది డాక్టర్లు కావడము ఇంజనీర్లు కావడము అలాగే పెద్ద పెద్ద పోస్టులలో కూడా ఉండడం అంటే ఆ రోజు అభ్యర్థాలు చదివే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టడంతోనే ఈ ప్రభుత్వాలని ముందుకెళ్తున్నాయి దాంట్లో భాగంగానే నిన్న వచ్చిన జడ్జ్మెంట్ వల్ల మీ అందరికీ మంచి జరగాలని ఆ ప్రభుత్వం అలాగే నేను ఒక ఆ మన నియోజకవర్గంలో రాబోయే కాలంలో తప్పకుండా ఏ విషయంలోనైనా ఎక్కడైనా క్యాటగరైజ్డ్గా ఏ కుల వాళ్ళకి ఏ ఉద్యోగాలు కావాలి సీట్లు కావాలా ఈ విషయంలో తప్పకుండా న్యాయం జరిగే నేను కృషి చేస్తున్నాను కాలంలో ఎక్కడైనా ఉద్యోగాలు ఉన్నాయంటే మూడు నాలుగు ఉద్యోగాలు ఉన్నాయంటే రాజకీయ నాయకులు గుర్తు చెప్పడం కాకుండా అన్ని జగన్ కోటాలను పీల్చుకుని వాళ్ళకి ఇష్టమైన ఇచ్చేసే కాలంలో నేను కనుగొన ఈ ఈ రెండు నాలుగు నెలలు రాయచూరు నియోజకవర్గంలో చిన్న చిన్న ఉద్యోగస్తులు కరెంట్ ఆఫీసులో ఉద్యోగాలు వస్తాను సబ్ ఉద్యోగాలు వస్తాను ఎస్సీ అయితే ఒకటే కోటం జరిగింది ఎక్కడ ట్యాంపరింగ్ అయితే వాళ్ళకు ఉచ్చే శాత్రంలో వాళ్ళ కేటగిరీలోనే వాళ్ళ ఆంగ్లాల్లో ఉన్న అద్దంతునే ఎంపిక చేయడం చెప్పండి కాబట్టి ఎవరిని అందరం దర్వంగా ఉండడం రేం గ్రామయ కాలంలో కూడా రేం రాబలయ కాలంలో కూడా ఒకటే హాంగిస్తున్నాను ఏసీ సోదరులకు ఎక్కడెక్కడైతే గృహాలు కావాలో కొత్తగా ఏసీ ఖాళీలు వస్తున్నాయో అక్కడ తప్పకుండా డాక్టర్ పార్గర్ సాహెబ్ అంబేద్కర్ గారి పేరు